హాయ్, అందరికీ నమస్కారం. పుష్పకు సంబంధించిన ఫీవర్ దేశమంతటా నెలకొంది. అయితే పుష్ప సినిమాకు సంబంధించిన టిక్కెట్ల వ్యవహారం మాత్రం పెద్ద ఎత్తున రచ్చరచ్చగా మారిందని చెప్పాలి. ప్రీమియర్ షోలు ఇవాళకి కూడా ప్రీమియర్ షోల టికెట్లు 1000 రూపాయలు, బుక్ my షోలో 1000 నుంచి 1200, 1300 థియేటర్ని బట్టి అమ్ముతూ ఉంటే బ్లాక్లో 3000 నుంచి 5000 వరకు pushpa 2 ప్రీమియర్ టికెట్లను అమ్ముతున్నారు. రాత్రి 9:30 నుంచి 1:30 వరకు ఈ ప్రీమియర్ షోలు ప్రదర్శించబడతాయని చెప్తున్నారు. సో ఓవరాల్గా సినిమా టికెట్ ధరలకు సంబంధించిన అంశం అయితే పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ముఖ్యంగా ఒక అంశం అయితే ప్రధానంగా వినపడుతుంది, అదేంటంటే పుష్ప సినిమాలో క్యారెక్టర్ అయిన allu arjun పోషించిన క్యారెక్టర్ పుష్ప క్యారెక్టరు జాతీయ సంపద అయిన ఎర్ర చందనాన్ని దోచేశాడు. అలాంటి దోపిడీదారుడికి, అలాంటి దోచేసిన పాత్రకు కేంద్ర ప్రభుత్వం జాతీయ అవార్డు కూడా ఇచ్చింది. ఆ స్ఫూర్తితో ఇప్పుడు పుష్ప సినిమాలో హీరో అయిన allu arjun అభిమానుల సంపదను దోచేస్తున్నాడు అన్నమాట వినపడుతోంది. నార్మీ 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 అంటూ ఒక రకమైన టోన్లో ట్రోలింగ్కి అనుకూలంగా allu arjun గారు చేసే కామెంట్స్ స్టేజ్ మీద నుంచి మనం చూస్తుంటాం కదా, చాలా విడ్డూరంగా ఉంటాయి కామెంట్స్, న్యాచురల్గా ఉండవు. సో అలాంటి నా ఆర్మీ నా ఆర్మీని గుండెల బాదుకునే allu arjun గారు మరి అభిమానుల స్వేద రక్తాన్ని ఎందుకు ఆయన పిండేస్తున్నారు అనేది. అంటే అభిమానులు సహజంగా కొంతమంది మెచ్యూర్డ్ అభిమానులు ఉంటారండి. వాళ్ళు ఒక 25 ఏళ్ళు పైబడిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాస్త మెచ్యూరిటీతో ఆలోచిస్తారు. అవసరం లేదులే 1000 రూపాయలు 2000 రూపాయలు టికెట్లు పెట్టుకోనటం అవసరమా, అవసరం లేదులే 500 600 రూపాయలు టికెట్ పెట్టుకోను అవసరమా, నెక్స్ట్ వీక్ వెళ్దాం, రెండో వారం వెళ్దాం, లేకపోతే మూడో వారం వెళ్దాం, లేకపోతే ఓటీటీలో వచ్చినప్పుడు చూద్దాం అని వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు నిర్ణయించుకోగలుగుతారు. కానీ ఈ కింది స్థాయి వాళ్ళంటే యుక్త వయసులో ఉండేవాళ్ళు, 15 ఏళ్ల నుంచి 25 ఏళ్ల లోపు వాళ్ళు ఎక్కువ allu arjunకి అభిమానులు కూడా వాళ్ళే ఎక్కువ. వాళ్ళందరి ఎమోషన్ తోటి allu arjun గారు ఆడుకుంటున్నారు. ఇదే అంశం వేరే అభిమానులు అంటే పర్వాలేదు, allu arjun గారి అభిమానులే మావాడు ఇంతలా మమ్మల్ని దోచేస్తాడని మేము భావించలేదు, అభిమానం ఉంది కానీ ఇంతలాగా మమ్మల్ని 1000 రూపాయలు పెట్టి టికెట్లు కొనమంటాడా, 600 రూపాయలు పెట్టి టికెట్లు కొనమంటాడా, ఇది ఎక్కడ అన్యాయం గురు అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఇవాళ సినిమాను మాకు దూరం చేస్తాడు allu arjun అనే ఒక ఆవేదన allu arjun అభిమానులకు కనబడుతూ ఉంది. సో allu arjun గారేమో తన 300 కోట్ల రెమ్యునరేషన్కి తగ్గట్టుగా జనాన్ని ఎట్లా పిండి వసూలు చేయాలి, తన రెమ్యునరేషన్ 300 కోట్లు మొదటి రోజే కొల్లగొట్టాలనేది allu arjun గారి ప్లాన్. మొదట్లో మనం చూసాం కదా, జాతీయ అవార్డు ఎక్కడొచ్చిందా అని చూశాడు, రౌండప్ చేశాడు, జాతీయ అవార్డును కొట్టాడు. 300 కోట్ల రెమ్యునరేషన్ ఎవరికి లేదు, ఇప్పుడు 275 కోట్లే, దాన్ని రౌండప్ చేశాడు, దాన్ని కొట్టాడు 300 కోట్లు.
ఇప్పుడు 2000 కోట్లు ఇవాళ వరకు ఎవరికి లేదు. 2000 కోట్లు ఇప్పటికి ప్రీ రిలీజు 1000 కోట్లు బిజినెస్ చేసిన సినిమా 2000 కోట్లు ఏ రకంగా కొల్లగొట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి లెక్కలు వేసుకున్నారు, దాన్ని కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ కొట్టే క్రమంలో ఎవరిని కొడుతున్నారు? ఇవాళ మొదటి వారం సినిమా చూసే వాళ్ళంతా అల్లు అర్జున్ గారి ఫ్యాన్సే. ఎలాగూ మెగా ఫ్యాన్స్ వెళ్ళట్లేదు, మెగా ఫ్యాన్స్ వెళ్ళమని తీర్మానించుకున్నారు. మొదటి వారం కాదు కదా, రెండో వారం కాదు కదా, మూడో వారం కూడా వెళ్ళేది లేదు, మేము ఓటీటీలో చూస్తాము, ఇవాళ చూసే అవకాశం లేదు, అసలు చూడం, మేము చూడం బ్రదర్ అంటున్నారు. కానీ అల్లు అర్జున్ కంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఎంతో కొంత 1 కోటి మంది మెగా అభిమానులు ఉంటే అందులో కనీసం ఒక 5 లక్షల మందో 10 లక్షల మందో మెగా అభిమానుల్లో ఒక అల్లు అర్జున్ కంటూ ఒక సెక్టర్ ఉంటుంది కదా. ఆ కోటి మందిలో ఒక 10 లక్షల అల్లు అర్జున్కి ఒక సెక్టర్ ఉంటుంది కదా, ఆయన ఇష్టపడి వెళ్ళేవాళ్ళు. ఆ 5 నుంచి 10 లక్షల మందిని ఇవాళ అల్లు అర్జున్ గారు దోచేస్తున్నారు. ఆయన రికార్డు రెమ్యునరేషన్ కోసం, రికార్డుల కోసం వీళ్ళ రక్తమాంసాలు పిండి పీల్చేస్తున్నాడు అని చెప్పేసి ఇది ప్రధానంగా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ నుంచి ఈ రకమైన వ్యతిరేకత రావటం అనేది ఒక రకంగా ఒక షాకింగ్కు గురి చేస్తుందని చెప్తా ఉన్నారు. మరి ఏం చేస్తారు అల్లు అర్జున్ గారు? సో ఈ మొదటి వారం ఇంకా చేసేదేం లేదు, ఖచ్చితంగా రక్తమాంసాలను పీల్చడమే, అందులో డౌట్ ఏం లేదు. కాబట్టి అభిమానులే ఇందులో జాగ్రత్తగా ఉండాలి. మీకు అంత బాధ ఉన్నప్పుడు సినిమా చూడకండి అయ్యా, రెండో వారం వెళ్ళండి, ఏమవుతుంది? అంతే తప్ప ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి 1000 రూపాయలు 2000 రూపాయలు తీసుకెళ్లి సినిమాలు చూడాల్సిన అవసరం ఏముంది? కాబట్టి అల్లు అర్జున్ గారి అభిమానుల పట్ల జాలి పడ్డం తప్ప అంతకుమించి చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే సినిమా ప్రీమియర్ షో స్టార్ట్ అయిపోతూ ఉంది, రేపు సినిమా రిలీజ్ అవుతూ ఉంది. ఈ సమయంలో రెండు ప్రభుత్వాలు అంగీకారం చేసే ఇక చేయగలిగింది ఏం లేదు. రెండు ప్రభుత్వాలు అంగీకారం చేయడానికి ప్రభుత్వాలకు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ డ్రగ్స్కి సంబంధించి మీరు ప్రకటన చేయండి అంటే అల్లు అర్జున్ గారు ప్రకటన చేశారు కాబట్టి అదొక చిన్న ఇబ్బంది, అంటే ఒక మొహమాటం. అలాగే అల్లు అర్జున్ గారు మామగారు కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నారు, సో ఆ రకమైన ఒత్తిడి ఉంటుంది. అదే సమయంలో ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కనుక తెలంగాణ పెంచి ఆంధ్రప్రదేశ్లో పెంచకపోతే అల్లు అర్జున్ మీద కక్ష తీర్చుకుంటున్నారని సానుభూతి పొందే ప్రయత్నం చేస్తారు. సో వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఇక చేయాల్సిందంతా ఎవరు? జనమే. సో ముఖ్యంగా అల్లు అర్జున్ గారి అభిమానులు తమను పిండేస్తున్న అభిమానాన్ని గుర్తించి గుర్తెరిగి వ్యవహరించాల్సింది అల్లు అర్జున్ గారి ఆర్మీ అనబడే అభిమానులే.